వైఎస్సార్సీపీ వైపే మొగ్గు చూపుతున్న రాష్ట్ర ప్రజలు. వైఎస్సార్సీపీ పిఠాపురం నియోజకవర్గం అభ్యర్థి వంగా గీతా విశ్వనాథ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం గోకివాడ గ్రామంలో ఎన్నికల ప్రచారంలో మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో డ్రైనేజీ సమస్యలు అధికంగా ఉన్నాయని, రైతుల సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరిస్తానన్నారు. గతంలో ఎమ్మెల్యేగా పంచాయతీ భవనం, కమ్యూనిటీ భవనం, అంగన్వాడీ భవనం నిర్మించామన్నారు. వైఎస్సార్సీపీ ప్రభుత్వం 5 ఏళ్లలో చేసిన అభివృద్ధి, సంక్షేమం వల్ల రాష్ట్ర ప్రజలు మళ్లీ వైఎస్సార్సీపీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించి రెండోసారి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. పార్టీకి మంచి ఆదరణ లభిస్తుందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గండపల్లి సూర్యావతి బాబీ, కొత్తెం దత్తుడు, రావుల మాధవరావు, నడిగట్ల చింతలరావు, సర్పంచ్ కీర్తి హరినాథ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
రెండు ఓట్లు ఫ్యాన్, రెండు ఓట్లు ఫ్యాన్. అంటే ఇంక అందరూ ఉన్నారని పర్టికులర్గా అడగలేదు. ఇందాక నుంచి వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాను భాస్కర్ గారు. చెప్పమనే లోకల్ అందరికీ చెప్పమని చెప్పాను. పిఠాపురం మండలంలో గోకివాడ గ్రామంలో ఎన్నికల ప్రచారం చేయడం జరుగుతుంది. స్థానికంగా ఉండే ప్రజాప్రతినిధులందరూ, అదేవిధంగా మరి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అన్ని వర్గాల నుంచి కూడా కలిసి అందరం కూడా ఇంటింటికి ప్రచారం చేసి అందరినీ కూడా మరి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద సంపూర్ణ విశ్వాసాన్ని, నమ్మకాన్ని ప్రజలు ప్రకటించడం జరుగుతుంది. తప్పకుండా జగన్ బాబు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని వారు అందరూ కూడా అడగడం జరుగుతుంది. ఎంచేతనంటే మరి ఇంటింటికి కూడా అనేక రకాల పథకాల ద్వారా వారికి ఆర్థికంగా ఆదుకోవడం మాత్రమే కాకుండా గ్రామాల్లో కూడా చాలా వరకు అభివృద్ధి చెంది, అదేవిధంగా మేము పర్యటించినప్పుడు గ్రామ గ్రామాన్ని వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని సమస్యల్ని తెలుసుకుని ఆ సమస్యలు పరిష్కరించడానికి కృషి చేయడానికి కూడా ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం. ముఖ్యంగా గోకివాడ గ్రామానికి వచ్చినప్పుడు గతంలో కూడా శాసనసభ్యురాలుగా నేను పంచాయతీ బిల్డింగ్ కట్టించడం జరిగింది, కమ్యూనిటీ హాల్స్ కట్టించడం జరిగింది, అదేవిధంగా టెంపుల్స్ కూడా కట్టించడం జరిగింది. వ్యవసాయదారులకి మరి అన్ని రకాలుగా అందుబాటులో ఉండడం మాత్రమే కాకుండా స్కూల్ అప్గ్రేడేషన్, స్కూల్ బిల్డింగ్ కూడా అప్పుడు కట్టించడం జరిగింది. ఇంకా కొన్ని అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ఇప్పుడు పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న సమస్యలు 2-3 సమస్యలు ఉన్నాయి ప్రధానమైనది. ఒకటి గ్రామంలో ఉన్న మురుగు కాలువ సమస్య ఒకటి ఉంది. కొన్ని రకాల ఇబ్బందుల కారణంగా, స్థానికంగా ఉండే ఇబ్బందుల కారణంగా అది పూర్తి చేయలేకపోయాం. తొందరలో అది కూడా పూర్తి చేసి వాళ్ళకి ఆ ఇబ్బంది లేకుండా అక్కడ వారికి ఆరోగ్య సమస్యలు ఏమీ రాకుండా కూడా చేయడం జరుగుతుంది. రెండోది సాగునీటికి సంబంధించిన సమస్య, రైతాంగం పై రైతాంగానికి వీరికి సంబంధించిన సమస్య. అది ఇరిగేషన్ అధికారులు అందరితో కలిసి లోకల్ ఉండే స్థానిక రైతు సోదరులందరితో మాట్లాడి ఆ సమస్యను కూడా తొందరలో ప్రకటిస్తాం. మరి సంక్షేమ పథకాలకు సంబంధించి కొంతమందికి ఇంకా ఇళ్ల స్థలాలు, అదేవిధంగా కొంతమంది పెన్షన్స్ కొంతమందికి రావాల్సిన అవసరం ఉంది. టెక్నికల్ కారణాల వల్ల వాళ్ళు పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మరి ఈ గోకివాడ గ్రామ ప్రజలందరికీ కూడా మేము నమస్కారం తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఓటర్ మహాశయులందరికీ కూడా అభ్యర్థించడం జరుగుతుంది. జగన్ గారి ప్రభుత్వం అందరికీ మేలు చేసే ప్రభుత్వం కాబట్టి మీరందరూ కూడా జగన్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి అంటే ఎంపీ అభ్యర్థిగా ఉన్న చలమలశెట్టి సునీల్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న vanga గీత అనే నాకు రెండు ఓట్లు, మీ అమూల్యమైన రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.